చూడండి, ఈ బుద్ధు మేము కొలతలకు పోతున్నాము. శివరాత్రి పండగ తొందరలో దగ్గరగా ఉందని. చూడండి, నేను నార్పల రమేష్, అతను వచ్చేసి మా ఫ్రెండ్, మాకు ముద్దుల ఫ్రెండ్ అతను మా ఇద్దరికి. చూడండి ఫ్రెండ్స్, రాబోయే శివరాత్రికి మేము అక్కడ కొద్దిగా కంపలు అవన్నీ ఉంటాయని స్థలం తయారు చేసేదానికి వెళ్తూ ఉన్నాము. శివరాత్రి పండగకు ప్రతి ఒక్కరూ రావాల్సిందిగా కోరుచూ ఉన్నాము. చూడండి, ఈ తల్లిని దర్శనం చేసుకొని మేము పైకి వెళ్తాము. సంవత్సరానికి ఒక్క తూరి మేము కొండకు రావడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, చక్కని కొండ శివరాత్రి రోజుల్లో బంగారు చదురు పైన అన్న బాలనయ్యి ఊళ్ళ నేను ఉంటాను అన్నయ్యా, బాలలమన్నయ్యా జోగేసి నడుస్తాము అన్న కల చెల్లెలమన్నయ్యా అన్నలదాములమన్నయ్యా. మేము శివరాత్రి తినాలని స్థలం తయారు చేసుకొని వచ్చినాము. ఈ చెట్టు కింద మేము పూజ పెట్టుకుంటాము సంవత్సరానికి ఒక్క తూరి. దగ్గరికి రాయబ్బా. సంవత్సరానికి ఒక్క తూరి మేము ఈ చెట్టు కింద పూజ పెట్టుకుంటున్నాము గురువాజ్ఞ ప్రకారము. గురువాజ్ఞ లేకోకుండా కొంతమంది అక్కదేవతల పూజలు చేస్తున్నారు, వాళ్ళు చేయకూడదు, చాలా తప్పు. మేమైతే సంవత్సరానికి ఒక్క తూరి ఈ విధంగా రావడము, ఇక్కడ స్థలం రూపురేఖలు చేసుకోవడము, ఇక్కడ మహాశివరాత్రి రోజు మేము చేస్తూ ఉన్నాము.
ముళ్ళు తిరిగా ముళ్ళు
అబ్బా గుచ్చుకుంటే ముళ్ళులు ముళ్ళులు గుచ్చుకుంటాయి. ఎన్నో అష్ట కష్టాలతో మేము శివరాత్రి జాగారం చేయాలని ఆ చినవీర మల్లమ్మ తల్లి కోరడము, మేము ఈ విధంగా పూజలు చేయడం జరుగుతూ ఉంది సంవత్సరానికి ఒక తూరి.
ఆశీసులు.
మహాశివరాత్రి జరగబోయే రోజుల్లో చాలా సంబరంగా సంతోషంగా చేస్తాము. అక్కదేవతలు ఈ మహాశివరాత్రికి కొలువై తీరుతారు ఈ కొండలో, ఈ చక్కని కొండలో, ఈ పొలతల క్షేత్రంలో ఆనందంగా పూజలు జరుగుతూ ఉంటాయి ఫ్రెండ్స్. Prodduturu Raja akkadevathala Pooja channel చూస్తున్న వారందరికీ నా కృతజ్ఞతలు, ధన్యవాదములు. అదేవిధంగా నా ఛానల్కు చాలామంది సపోర్ట్ ఇచ్చినారు, నా మాటలకు మంచిగా సపోర్ట్ ఇచ్చినారు, చాలా సంతోషము. అదేవిధంగా మీరు కూడా శివరాత్రి పండగకు రండి. ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క పూజలు పెట్టించుకునే వాళ్ళందరూ శివరాత్రి కొండకు రావాలా, అది ఒక గురువాజ్ఞ. చినవీర మల్లమ్మ తల్లి కోరడం జరిగింది ఫ్రెండ్స్. చాలా సంతోషంగా ఉంది.